Hi hello welcome back to my channel friends. So present అయితే ఆర్డరు కువైట్ మిలిటరీకి పడింది. సో మిలిటరీ అంటే మనము సుబ్బియా అని చెప్పి చాలా వీడియోలు చేసుకున్నాం, సుబ్బియా బ్రిడ్జ్ అని చెప్పి. సో అక్కడ బ్రిడ్జ్కి వెళ్ళి ఫస్ట్ బ్రిడ్జ్లో రౌండ్ అబౌట్ ఉంటుంది. రౌండ్ అబౌట్లో యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకు పోతే రైట్ సైడ్లో మనకు బ్రిడ్జ్ ఉంటుంది. సో ప్రజెంట్ నేనైతే రౌండ్ అబౌట్లో ఉన్నాను బ్రిడ్జ్ పైన. ఇంక ఇక్కడ నుంచి ఒకవేళ బ్రిడ్జ్కి యువతల యువతలు ఎవరన్నా ఉంటే బ్రిడ్జ్ పైకి వచ్చి తీసుకుంటారు, లేదు మిలిటరీ అయితే బ్రిడ్జ్ నుంచి రిటర్న్ తీసుకొని మనం అక్కడికి వెళ్ళి బ్రిడ్జ్ మిలిటరీలో ఇచ్చేసి గేట్ దగ్గర వెళ్ళిపోవడమే. సో రిటర్న్ తీసుకొని వెళ్దాం ఇంకా. సో ఇది మనకు బ్రిడ్జ్ పైన అవతల చూస్తున్నారు కదా లైట్లన్నీ, అవన్నీ కైమాలే. ఇంకా మనం రిటర్న్ తీసుకుందాం బ్రిడ్జ్ పైన. సో ఇట్లా వెళ్ళామంటే సెకండ్ రైట్ సెకండ్ బ్రిడ్జ్కి వెళ్తాం. రైట్ సైడ్లో వెళ్ళామంటే సెకండ్ బ్రిడ్జ్కి వెళ్తాము. ఇంకా ఇక్కడ ఇది కూడా ఒక వీడియో చేస్తున్నాను నేను, తరిక్ సద్దాం అని చెప్పి, సద్దాం సద్దాం హుసేను కువైట్ మీద దండయాత్ర చేసినప్పుడు యూజ్ చేసిన రోడ్ అని చెప్పి. సో ఇది మనకు ఆరో నెంబర్ రోడ్ అంటారు. ఇంకా ఇక్కడ ఎక్కేసిన తర్వాత మనకు అక్కడ ముందర కనిపిస్తున్నాయి కదా లైట్లు, సో అవైతే మిలిటరీ. ఇది ఆరో నెంబర్ రోడ్ అనమాట. ఇది మొత్తం కువైట్ ని చుట్టేస్తుంది, కువైట్ మొత్తం ఉంటది ఈ రోడ్డు. నువ్వు ఒక్క ఏరియాలో నుంచి ఇంకో ఏరియాలోకి రావాలంటే మెయిన్ రోడ్ ఇదే. సో ఈ మిలిటరీ ఏదంటే మీరు కువైట్లో గూగుల్లో గూగుల్ మ్యాప్స్లో what is Kuwait hiding అని కొట్టినారంటే ఒక ఎయిర్ బెలూన్ కనిపిస్తుంది అనమాట. మిలిటరీ వాళ్ళది ఒక ఎయిర్ బెలూన్ అనేది ఫ్లైట్ మాదిరి కనిపిస్తుంది, పెద్దది. సో ఆ ఫ్లైట్ మాదిరి ఉండేది ఇక్కడే, అర్థమైందా? ఒకవేళ మ్యాక్సిమం కనిపిస్తే అది కూడా చూపిస్తాను. పైన ఉందో కింద ఉందో మరి ఎయిర్ బెలూన్, కిందనే ఉంటది మ్యాక్సిమం నాకు తెలిసి ఈ టైంలో. చూద్దాం. లేదు కింద అయితే లేదు, పైకి వదిలినారు ఎయిర్ బెలూన్.
ఇక్కడ మనము కొంచెం ఫ్రీ రైడ్ తీసుకోవాలన్నమాట. చూపిస్తాం దారి. మనం స్ట్రైట్కి వెళ్తే మన హోటల్కి వెళ్తాము. ఇక్కడ ఒక వంద రెండు వందల మీటర్ల తర్వాత రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఈ రైట్ లో రైట్ లో కనిపించేదంతా మిలిటరీనే మనకు. ఇక్కడ కనిపిస్తుంది కదా కమాండోస్ బ్రిడ్జ్ క్యాంప్. సో అది ఇదన్నమాట. సో రైట్ తీసేసుకున్నాం. ఇంకా అందరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకు మిలిటరీ అన్నమాట, మిలిటరీ. సో మనం అక్కడ నిలబడి ఫోన్ చేసినామంటే అతను వస్తాడు. అతను సైడ్లో నిలబడుకుంటే చూపిలేను, మ్యాక్సిమం సైడ్లోనే నిలబడతాడు. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, బయటకు వస్తున్నాడు మనిషి. సో అతనే. సో మొత్తానికి ఆర్డర్ అయితే ఇచ్చేసినాం. ఇంకా మనం రిటర్న్ అయిపోవాలి. రిటర్న్ ఇంకా ఇది రాంగ్ రోడ్డు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు పిలిపించుకున్నారు కాబట్టి మనకి ఇంకా రాంగ్ రోడ్లు. సో ఇదంతా ఇంకా చూస్తున్నారు కదా, మొత్తం బండ్లు ఏమీ రాకుండా మొత్తం అడ్డం పెట్టేసి ఉంటారు. ఇద్దరు వచ్చినారు బయటికి. ఫస్ట్ ఫస్ట్ ఒక అతనే వచ్చినాడు కదా, అతను ఆర్డర్ తీసుకునే లోపల ఇంకోటి వచ్చేసినాడు లోపల నుంచి. వచ్చేసి ఇద్దరు కొట్టుకుంటున్నారు, నేనిస్తా నేనిస్తా డబ్బులు నేనిస్తా నేనిస్తా అని చెప్పి. కువైట్లో కువైట్లోనే కాదు, ఈ మొత్తం గల్ఫ్ కంట్రీస్లో అంటే డెలివరీ డెలివరీ వర్క్ చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. డెలివరీ వర్క్ చేసే వాళ్ళు ఇది బాగా ఫేస్ చేస్తారు. ఏమంటే ఒక ఇద్దరు ముగ్గురు హోటల్కి వెళ్ళినా కూడా ఒకడే కడతాడని ఉన్నది ఆడ. కొట్టుకొని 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 దాని తర్వాత లాస్ట్కి ఏమవుతుంది, పిలుచుకొని వచ్చినోడే కడతాడు. అంటే మ్యాక్సిమం నైంటీ నైంటీ పర్సెంట్ అట్లా పిలుచుకొని వచ్చినోడే కడతాడు అనమాట. కానీ ఆడ కొట్టుకునేది జరుగుతుంది, ఏ నేను కడతా నేను కడతా నేను కడతా నేను కడతా. ఈ రచ్చ చూడలేక సావాల మేము. సో చూస్తున్నారు కదా, ఇంకా అట్లా స్ట్రైట్ వెళ్ళిపోయినామంటే మనం మన హోటల్కి వెళ్ళిపోతాము. సో ఈ ఆర్డర్కి అయితే ఇది పరిస్థితి. ఇంకొక ఆర్డర్, కొత్త ఆర్డర్ ఏదన్నా వస్తే అక్కడ చూపిస్తాను. Thank you so much, bye bye. అట్లే కొత్తగా ఎవరన్నా చూస్తా అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి ముందర. సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకంటే ఎక్కువ ఏమున్నాయి, ఏం లేవు. కామెంట్ అయితే కామెంట్ చేయండి వీలైతే. So thank you so much ప్రతి ఒక్కరికి. Bye bye.